పాఠశాలలో అధ్యాపకులు విద్యార్థులను కొట్టవచ్చునా లేదా?
కొట్టవచ్చు.
అంటే దేంతో?
చేతితో లేదా స్టిక్తో.
అంటే ఎందుకు కొట్టాలి? ఊరికే కొట్టడమేనా? ఏమైనా
అల్లరి చేస్తే.
అల్లరి చేస్తే కొట్టాలా? అదేమైనా దొంగతనమా? పాపమా? నేరమా?
అల్లరి చేస్తే క్లాస్ డిస్టర్బ్ అవుతుంది కదా.
అవును. క్లాస్ డిస్టర్బ్ అయితే చెప్పాలి.
ఒకసారి రెండు సార్లు అంటే చెప్తారు, ఇక కొడతారు కదా.
కొట్టకుండా చెప్పలేరా?
చె చె కొట్టకుండా చెప్పినా వినకపోతే కొడతారు.
కొట్టకుండా చెప్తే వినకపోతే, అంటే కొట్టకుండా చెప్తే వినని విద్యార్థులను చూశావా నువ్వు?
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు దెబ్బలకే వింటారా?
హ్మ్. హ్మ్.
అలా ఉన్నారంటావా? నీ జీవితంలో నువ్వు చూసావా ఎప్పుడైనా? అంటే వాళ్లకు దెబ్బలు పడాల్సిందే అంటావు.
హ్మ్.
అంటే కర్రతో కొట్టాలా, చేత్తోనా?
తర్వాత
మరి వాళ్ళ అమ్మ నాన్న ఇష్టపడతారో లేదో కొడుతున్నారంటే?
కొంతమంది అయితే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మ నాన్న వచ్చి కొట్టమని చెప్తారు.
అవునా?
హ్మ్.
తల్లిదండ్రే కొట్టమని చెప్తారు.
హ్మ్.
అంటే అల్లరి చేస్తేనా, చేయకుంటేనా?
అల్లరి చేస్తే.
కొందరు వద్దని చెప్తారు కదా, ఎందుకు కొట్టారు అని దెబ్బలాటకు వస్తారు కదా.
వస్- ఇక వాళ్ళు వాళ్ళకి ప్రేమ ఎక్కువ ఉంటే అంటే వస్తారు.
అసలు పిల్లల్ని కొట్టకుండా మనము వాళ్ళకు సరైన విద్య బోధన చేయలేమంటావా?
క్లాస్లో కొంతమందిని తప్పించి చేయొచ్చు.
అంటే వాళ్ళను అల్లరి చేస్తే కొట్టాల్సిన పని లేదు. వాళ్ళని చేతులు పైకెత్తి నిలబెట్టడము, మెడ కిందికి వంగేసి మెడ తల వంచేసి ఉండడము, లేదా బెంచ్ ఎక్కి నిలబడడము, గోడ కుర్చీ వేయడము, ఇంకా ఇలాంటివి అంటే కొట్టకుండా చేయొచ్చు కదా, శిక్షలు ఉన్నాయి కదా.
హ్మ్. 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 హ్మ్.
బెత్తాలు తీసుకొని కొట్టవలసిన అవసరం లేదేమో అని నేను అనుకుంటున్నా.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇప్పుడు తరగతి గదిలో పిల్లలు అందరూ చదవాలనే ఉద్దేశ్యం ఎంతమందికి ఉంటుంది? అందరూ నిజంగా చదవాలనే ఉద్దేశ్యంతో వస్తున్నారా?
హ్మ్. చదువు
పిల్లలందరూ చదువుతున్నారా?
కానీ అందరు చదువుతారు.
ఎందుకని చదవకపోవడానికి కారణం ఏంటి?
శ్రద్ధ ఉంటుంది వాళ్ళకి.
తెలివి లేకనా, శ్రద్ధ లేకనా, భయం లేకనా, ఇష్టం లేకనా?
తెలివి లేక, శ్రద్ధ లేక.
హ్మ్. అంటే ఎక్కువ అల్లరి చేస్తుంటారు.
హ్మ్.
అంటే తరగతి గదిలో అధ్యాపకుడిని బట్టి అల్లరి చేస్తారా? ప్రతి తరగతిలో అల్లరి చేస్తారా?
అధ్యాపకులను బట్టి.
అంటే అధ్యాపకుడు మెత్తగా ఉంటే అల్లరి చేస్తారా? లేకుంటే కొడతాడు అనే భయం ఉంటే అల్లరి చేస్తారా?
మెత్తగా ఉండే.
ఇతను కొట్టడు, మంచి వ్యక్తి అనుకుంటేనే చేస్తారా?
హ్మ్.
అది నీకు అంటే నువ్వు గమనించావా నీ పాఠశాలలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
తను కొడతాడనే భయం ఉంటే చేయరు.
చేయరు.
ఊరికే అరిచి వదిలేస్తాడనుకుంటే ఎక్కువ చేస్తారు.
హ్మ్.
అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుంది?
దీన్ని బట్టి
దెబ్బకు దయ్యం జడుస్తుంది.
హ్మ్.
దెబ్బలు దెబ్బలు ఉంటాయంటేనే భయపడతారు. మరి ఇదే సూత్రం ప్రకారము మరి భారతదేశంలో చట్టాలు ఉన్నాయి కదా.
హ్మ్.
దొంగతనం చేస్తే శిక్ష ఉందా?
హ్మ్.
లేదు. ఉందా? కాళ్ళు చేతులు తీసేయడం ఏమైనా ఉందా?
ఏం
పోనీ వే వే అత్యాచారాలు చేస్తున్నారు, లేకపోతే దోపిడీలు చేస్తున్నారు, వేధిస్తున్నారు, ఎన్నో రకాల మద్యపానం చేస్తున్నారు, అప్పు చేసి ఎగ్గొడుతున్నారు.
హ్మ్.
వీళ్ళకి ఏమ ఏ రకమైన శిక్షలు ఉన్నాయి?
ఏం
తరగతి గదిలో అల్లరి చేస్తేనే చేత్తో కొట్టడమో కర్రతో కొట్టడమో మంచిదని చెప్తున్నాను. చెప్ కొట్టకుండా వినరు అని చెప్తున్నావు కదా.
హ్మ్.
అంటే మానవ మనస్తత్వం. మరి పెరిగి పెద్ద అయిన తర్వాత ముప్పై ఏండ్లు, నలభై ఏండ్లు, యాభై ఏండ్లు వచ్చిన వ్యక్తులు దొంగతనాలు, దోపిడీలు, హత్యలు ఇవన్నీ చేస్తున్నారు కదా.
హ్మ్.
వాళ్ళకు భారత చట్టాల ప్రకారం సరైన శిక్షలు పడుతున్నాయా?
వాళ్ళకి
ఎందుకు పడట్లేదు? చట్టాలు చట్టాలు సరిగ్గా లేకనా?
చట్టాలు సరి స- సరిగ్గానే ఉన్నాయి చట్టాలు.
చట్టాలు సరిగ్గా ఉన్నాయా? అంటే కాళ్ళు చేతులు తీసేయాలని ఉన్నాయా చట్టాలు?
అంటే ఆ! అలా ఏం లేదు. కానీ శిక్ష పడాలని ఉంది అంతే.
శిక్ష అంటే ఏంటి? నా శిక్ష అంటే ఏంటి? శిక్ష శిక్ష పడడం అంటే ఏంటి? జైలుకి వెళ్ళి మూడు పూటలు తిని పడుకొని రావడమా?
హ్మ్.
అదేనా శిక్ష? ఇప్పుడున్న శిక్ష అదే కదా.
హ్మ్.
వాడు జైలుకు తీసుకెళ్తారు, పదేండ్లు ఐదేండ్లు మేపుతారు, అంతే కదా.
హ్మ్.
వాడు మారుతున్నాడా? జైలుకు పోయిన వ్యక్తి మారి వస్తున్నాడా? మరి ఇప్పుడు తప్పుడు పనులు అదే పనిగా చేస్తే ఆ వ్యక్తి వేళ్ళు కానీ చెయ్యి కానీ తీసేయడము, లేదంటే కొరడా దెబ్బలు కొట్టడము, ఇంకేదైనా అతనికి హింస, అతనికి నష్టము కలిగితే అతడు తెలుసుకుంటాడు.
కా
నష్టము కలగకుండా తెలుసుకోలేడని చిన్నతనంలోనే తెలిసిపోతుంది కదా.
హ్మ్.
పాఠశాల గదిలోనే తనకు దెబ్బలు తగులుతాయనే భయం కొద్దీ వాడు పని చే తప్పుడు పని చేయట్లేదు, అల్లరి చేయట్లేదు. బయట కూడా అంతే కదా.
హ్మ్.
దొంగతనం మూడు ముప్పై సార్లు నలభై సార్లు చేసినా వాడు మళ్ళీ జైలుకు పోతున్నాడు, కొన్ని రోజులు ఉండేసి మళ్ళీ వచ్చేసి అంతకంటే ఎక్కువ చేస్తున్నాడు. అంతకంటే వాడికి శిక్ష ఏం లేదు కదా, జైలుకు పంపడమే తప్ప.
హ్మ్.
కొరడా దెబ్బలు ఉన్నాయా? కళ్ళలో కారం పెట్టడం ఉందా? వేళ్ళు తీసేయడం ఉందా? ఎక్కడన్నా జరిగిందా? అసలు లేదుగా, చట్టంలోనే లేదు.
హ్మ్.
అది మంచిదా మరి? నీ దృష్టిలో ఏంటి, మంచిదే అంటావా అలా ఉండడం?
హుహు.
ఏం చేతులు తీసేయాలంటావా?
ఆ!
ఎప్పుడు?
దొంగతనం చేస్తే.
అంటే ఎంత దొంగతనానికి చేయి తీసేయాలి? ఏదో వంద రూపాయలు వెయ్యి రూపాయలు తీసేస్తే చేతులు తీసేయాలా? లేకుంటే
ఎంత దొంగతనం చేసినా చేతులు తీసి అహా! ఎంత దొంగతనం చేసినా వేళ్ళు తీసేయాలి.
చిన్న చిన్నవి చేస్తే వేళ్ళు,
ఎంత దొంగతనం చేస్తే వేళ్ళు, చేతులు.
ఎక్కువైతే చేతులు.
హ్మ్.
అది ఒప్పుకుంటారా మరి? అందరూ ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
మానవతావాదులని ఉన్నారు ఒక మూక.
హ్మ్.
వాళ్ళు అయ్యో ఘోరం, మనిషిని మనిషి చంపడం ఏమిటి, చేతులు తీసేయడం ఏమిటి, ఇది ఘోరం, కా ఇది ఎప్పుడో మధ్యయుగాల్లో వేసే శిక్షలు, మనమంతా నాగరికులం, ఇలా చేయకూడదు, అతన్ని సంస్కరించాలి అంటారు.
హ్మ్.
సంస్కరణ జరుగుతుందంటావా? వాడిని జైల్లో పెట్టి పదేండ్లు
హ్మ్.
బోధిస్తే మారతాడా? అసలు బోధన జరగట్లేదనుకో, ఏ జైల్లో కూడా బోధన ఏమీ లేదు.
హ్మ్.
మంచిగా బిర్యానీలు, మందు, సిగరెట్లు అన్నీ దొరుకుతాయి వాళ్లకు.
హ్మ్. హ్మ్.
అటువంటి వ్యవస్థలో ఉన్నాం మనం. కాబట్టి మరి మన చట్టాలన్నీ కూడా నేరస్తులకు చుట్టాలు, అంతకంటే ఇంకేమీ లేదు.
హ్మ్.
కాబట్టి వాళ్ళను శిక్షించాలి అంటే కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం మారాలి. మారాలంటే ప్రజలకు చైతన్యం రావాలి. చైతన్యం వస్తుందా ప్రజలకు? వచ్చే దశలో ఉన్నారా?
లే
ముప్పొద్దులా తినడం, డబ్బులు జమ చేసుకోవడం, సొల్లు కబుర్లు చెప్పుకోవడం.
హ్మ్.
మా ఈ చట్టం మారాలి, ఈ రాజ్యాంగం మారాలి అని ప్రజలు ఉద్యమిస్తే మార్పు వస్తుంది.
హ్మ్.
ఎవరు ఉద్యమించట్లేదు, ఎవరికి తీరిక లేదు, ఓపిక లేదు. అసలు చట్టము మార్చాలి అనే ఆలోచనే రావట్లేదు.
హ్మ్.
ఆలోచన వస్తేనేమో మార్పు వస్తుంది. స్కూల్లో పాఠం సరిగ్గా చెప్పట్లేదు, పరీక్షలు సరిగ్గా లేవు, డిసిప్లిన్ లేదు అనే ఆలోచన వస్తే నువ్వు వేరే స్కూల్కి మారిపోతావు, అంతే కదా.
హ్మ్.
అంతా బాగుంది అనుకున్నప్పుడు ఎందుకు మారుతాం?
హ్మ్.
ఇప్పుడున్న సమాజంలో ఉన్న మేధావులు, శాస్త్రజ్ఞులు, స్కాలర్సు, టీచర్సు, లాయర్సు వీళ్ళంతా కూడా ఈ కల్తీ రాజ్యాంగాన్ని పెంచి పోషిస్తున్నారు, సపోర్టుగా ఉన్నారు తప్ప దీంట్లో మౌలికంగా అంటే ఫండమెంటల్గా మార్పు రావాలని ఎవరూ కోరుకోవడం లేదు. ఎందుకంటే రాజ్యాంగాన్ని లోతుగా స్టడీ చేస్తే తెలుస్తుంది.
హ్మ్.
సరే, లోతుగా స్టడీ చేయకపోయినా మన కళ్ళ ముందే హత్యలు చేసిన వాళ్ళు బెయిల్, బెయిల్ అంటే తెలుసా?
హ్మ్.
అంటే జైలుకు పోతారు, కొన్ని రోజులు ఉన్నాక వాళ్ళని బెయిల్ అంటే ఆట విడుపు అనొచ్చు తెలుగులో.
హ్మ్. హుహు.
కొన్ని రోజులల్లా తిరిగేసిరా బాబు, పాపం చాలా రోజులు జైల్లో ఉన్నావు కదా, కొద్దిగా బయట గాలి పీల్చుకొని రా అని కొన్ని రోజులు పంపించేస్తారనమాట.
హ్మ్. హ్మ్.
బయట నెల రెండు నెలలు అట్లా తిరిగేసి మళ్ళీ జైలుకు వస్తాడనమాట.
హ్మ్.
అటువంటి వెసులుబాటు మన దేశంలో ఉంది. హంతకులకుంది, దొంగలకుంది, ఉగ్రవాదులకుంది, ఎవరికైనా ఉంది అన్నమాట.
ఇటువంటి దేశంలో మరి సామాన్య మానవుడు సురక్షితంగా ఉండగలుగుతాడా? నేరస్తులకు అన్ని హక్కులు ఉన్నాయి ఇక్కడ. కానీ ఏ నేరము చెయ్యని వాడు బుద్ధిమంతుడు, నీలాగా నీతిమంతులకు ఏ హక్కులు లేవు, ఏ రక్షణ లేదు. మరి వాళ్ళ వాళ్ళు తమ స కష్టపడి సంపాదించిన ధనాన్ని రక్షించుకోలేరు. ఎవడైనా ఎత్తుకొని పోయాడు అనుకో, నువ్వేం చేయలేవు. పో పోలీసులు చెప్తే వాళ్ళు పట్టుకుంటే పట్టుకుంటారు, జైల్లో పెడతారు, అంతే. హత్య చేశాడు అనుకోండి, వాడిని హత్య చేస్తున్నారు, హత్య చేసిన వాడిని చేయట్లేదు. కాబట్టి హత్య చేసిన వాడిని హత్య చేయాలి అని చెప్పడం కాదు, కానీ మనం నిజంగా హత్య చేయడమే పనిగా పెట్టుకున్న వాళ్ళు కూడా హాయిగా తిరుగుతున్నారు.
హ్మ్.
ఏదో కోపంలోనో ఏదో తెలియక హత్య చేయడం వేరు, ప్లాన్తో హత్యలు చేసిన వాళ్ళు ఇంకా ధైర్యంగా సంతోషంగా తిరుగుతున్నారు వాళ్ళు. కాబట్టి ఇటువంటి దేశంలో, ఇటువంటి రాజ్యాంగంలో మనము మేక పిల్లల్లాగా, గొర్రె పిల్లల్లాగా, జింక పిల్లల్లాగా ఆ దేవుడిని నమ్ముకొని బతకాల్సిందే తప్ప చట్టాన్ని నమ్మలేము, పోలీసు వ్యవస్థను నమ్మలేము, కోర్టు వ్యవస్థను నమ్మలేము, ఈ రాజకీయ నాయకులనైతే అసలే నమ్మలేము.
హ్మ్.
వాళ్ళకేంటి గన్మ్యాన్లు ఉంటారు, వాళ్ళకి సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది, మనకేముంది? ఏమీ లేదు. కాబట్టి ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నామనేది తలుచుకుంటేనే ఆలోచనే భయంకరంగా ఉంది. ఆలోచించు ఒకసారి, నీకు ఎక్కడ రక్షణ ఎక్కడుంది? ఏమీ లేదు. దొంగలకు రక్షణ ఉంది, హంతకులకు రక్షణ ఉంది. వాళ్ళ గురించి మాట్లాడడానికి, పోట్లాడడానికి లాయర్లు ఉన్నారు, మానవతావాదులు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి, బెయిల్లు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి వాళ్ళ కోసం. కానీ నిజంగా నష్టపోయిన వ్యక్తి ఫిర్యాదు చేయడానికి, వాడి నష్టాన్ని భర్తీ చేసుకోవడానికి అవకాశం ఎక్కడా కూడా లేదు. ఇది ఒక భయంకరమైన కఠినమైనటువంటి వాస్తవం అన్నమాట. మరి ఇది ఇటువంటి దుష్ట వ్యవస్థ మారాలి అంటే ప్రజలంతా కూడా మేలుకోవాలి. ధర్మం ఏమిటి, అధర్మం ఏమిటి తెలుసుకుంటే అప్పుడు మార్పు వస్తుంది. ఏదోలే మనం పొట్ట నిండా తిన్నాము, బాగున్నాం, మనకేమి అనుకోకుండా మనుషులు చైతన్యవంతులు కావాలి.
హ్మ్.
అది.